హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో తల్లికి వందనం పథకం గురించి కీలకమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు కూడా యొక్క పథకం ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారండి. ఈ పథకం మరి గత సంవత్సరంలోనే అమలు కావాల్సి ఉంది, కానీ కొన్ని కారణాల చేత అమలు అవ్వలేదన్నమాట. మరి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ మేరకు తల్లికి వందనం పథకం వీళ్లకు మాత్రమే అర్హతలు, అవసరమైన డాక్యుమెంట్లు ఇవే, చెక్ చేసుకోండి అని చెప్పి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మనకి క్యాబినెట్లో మీటింగ్స్ అనేవి జరుగుతున్నాయండి. చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అధికారులతో చంద్రబాబు నాయుడు గారు చర్చించి ఈ యొక్క తల్లికి వందనం పథకం పైన కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా తల్లికి వందనం పథకం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. మరి ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి విద్యార్థి యొక్క తల్లి యొక్క ఖాతాలో ఈ డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన పథకాలలో అతి ముఖ్యమైన పథకం తల్లికి వందనం పథకం. ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలతో ప్రజల ముందుకు వస్తుంది. అందులో భాగంగానే తల్లికి వందనం పథకం త్వరలో ప్రారంభం కాబోతోంది. దీని ద్వారా విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం అందుతుంది. పథకం గురించిన కొన్ని మార్గదర్శకాలు అయితే బయటకు అయితే వచ్చాయండి. కొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అసలు ఈ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అర్హతలు ఏంటి, ఇంకా ఎన్నో విషయాలు మనం తెలుసుకోవాలనుకుంటే కనుక పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉన్నాయన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైతే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడటానికి ట్రై చేస్తారో వారికి వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి పూర్తిగా అర్థమవుతాయి. దీంతో పాటుగా ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ క్లిక్ చేసి ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటానన్నమాట. కాబట్టి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరి ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, పదండి. ఏపీలో తల్లికి వందనం పథకు పథకం అమలుకు ఏపీ సర్కార్ సన్నాహాలు అయితే పూర్తి చేసిందనమాట. మార్గదర్శకాలు కూడా జారీ చేసిందండి. అర్హతలు, అవసరమైన డాక్యుమెంట్లు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలుపై ఫోకస్ పెట్టిందండి. ఈ నెలలోనే తల్లికి వందనం పథకంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకాలను కూడా అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి, ఏమేం డాక్యుమెంట్లు కావాలి వంటి వివరాలతోటి మార్గదర్శకాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈ మేరకు తల్లికి వందనం మార్గదర్శకాల పేరుతో కొన్ని మా కొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ పథకాన్ని జూన్ పన్నెండున స్కూల్ రీఓపెన్ చేసే రోజున ప్రారంభిస్తారని చెప్పి తెలుస్తుంది. ఈ పథకానికి సంబంధించి ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు అర్హులన్నమాట. ప్రభుత్వం వీరికి ప్రతి ఏటా కూడా పదిహేను వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందిస్తుంది. మరి ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి గత ప్ర గత ప్రభుత్వంలో మరి యొక్క పథకము అమ్మఒడి పథకంతో ఉండేది. అప్పుడు గవర్నమెంట్ పదమూడు వేల రూపాయలు అయితే ఇచ్చేదన్నమాట. ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచి పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా, ముగ్గురు ఉన్నా నలుగురు ఉన్నా ఆ పిల్లలకి సంబంధించిన పదిహేను వేల రూపాయలు తల్లి యొక్క ఖాతాలోకి జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎట్టకేలకు ఈ పథకానికి మరి అమలుకైతే ముహూర్తం కూడా ఫిక్స్ చేసేసింది ఏపీ గవర్నమెంట్. మరి ఈ పథకానికి కావాల్సిన అర్హతలు ఏంటని ఒకసారి మనం చూసుకుంటే కనుక ఇవి చాలా ముఖ్యమైన అర్హతలండి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారే ఉండాలి. వారు కంపల్సరీ విద్యార్థి అలాగే తల్లిదండ్రులు కూడా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలండి. దీంతో పాటుగా విద్యార్థి పక్క రాష్ట్రాల్లో చదువుకుంటున్నా కానీ ఆంధ్రప్రదేశ్కు చెందిన వారే పక్క రాష్ట్రంలో చదువుకుంటూ ఉన్న వారికి కూడా ఈ పథకం లబ్ధి పొందలే పొందలేరనమాట ఈ పథకం ద్వారా. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులే ఉండాలి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోనే చదువుకుంటూ ఉండాలి. దీంతోపాటు ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్లో చదువుతూ ఉండాలి. చాలామంది గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా కానీ అది ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన స్కూల్స్లో చదువుతుంటే ఈ పథకం ద్వారా మీకు అర్హత అనేది లభిస్తుందన్నమాట. ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థులు ఈ యొక్క పథకానికి అర్హులండి. విద్యార్థులు కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలి. మరి డెబ్బై ఐదు శాతం ఇప్పుడు ఇప్పుడే కదా స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి, డెబ్బై ఐదు శాతం ఏ విధంగా చూస్తారని మీరు అంటే కనుక గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి డెబ్బై ఐదు శాతం వరకు ఎవరికైతే విద్యార్థికి హాజరు ఉందో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతోపాటు తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలండి. కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. దీనికి సంబంధించి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాలని చెప్పి అడుగుతారండి. దీంతోపాటు ఇంకా కొన్ని అవసరమైన డాక్యుమెంట్స్ మనం చూసుకుంటే విద్యార్థి యొక్క స్టడీ సర్టిఫికేట్ కావాలి, తల్లి ఆధార్ కార్డు, అలాగే పిల్లవాడి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, పిల్లల పాఠశాల హాజరు సర్టిఫికెటు, దీంతోపాటు అడ్రస్ ప్రూఫ్ అంటే మీ నివాస పత్రము, కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా మీరు తీసుకుని దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఏపీ ప్రభుత్వం త్వరలో అర్హతల అర్హుల జాబితాను సచివాలయాల్లో ప్రదర్శించి తల్లుల యొక్క అకౌంట్లోకి డబ్బులు జమ చేయబోతోందన్నమాట. తల్లికి వందనం పదిహేను వేలు మీ అకౌంట్లో పడాలంటే విద్యార్థుల తల్లులు బ్యాంకు ఖాతాను ఆధార్ నెంబర్తో ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలండి. ఇది జూన్ ఐదులోపు చేసుకోవాలని చెప్పి చెబుతున్నారు. ఒకవేళ ఇంకా కానివారు లింక్ చేసుకునేందుకు దగ్గరలో ఉన్న పోస్టాఫీసు లేదా సచివాలయాల్లో సంప్రదించండి. మరి అయితే ప్రభుత్వం ఇప్పటివరకు కూడా మార్గదర్శకాలపైన క్లారిటీ ఇవ్వలేదండి. పైన తెలిపిన మార్గదర్శకాలు కూడా కామన్గా ఉండే ఉండేవే అని ప్రస్తావించడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూటమి పార్టీలు సూపర్ సిక్స్ పేరుతో పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చాయి. వీటిలో తల్లికి వందనం పథకం అతి ముఖ్యమైన పథకం అన్నమాట. విద్యార్థుల కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ప్రతి ఏటా కూడా అర్హులైన విద్యార్థులకు పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించబోతోంది. ఈ నెలలోనే ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. త్వరలోనే మరిన్ని వివరాలు కూడా తెలుస్తాయండి. జూన్ పన్నెండు, ఎందుకంటే జూన్ పన్నెండు స్కూల్ రీఓపెను, దీంతోపాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంగా ఆ రోజున కొన్ని ముఖ్యమైన ప్రభుత్వ పథకాలని అమలు చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే సిద్ధమైపోయింది. మరి కాబట్టి నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోండి. మరి ఇంకా అయితే ఇంకా స్టూడెంట్స్ కూడా జూన్ పన్నెండు నుంచి స్కూల్ ఓపెన్ అవుతున్న సందర్భంగా ఈ యొక్క తల్లికి వందనం పథకంతో పాటు స్టూడెంట్స్కి సంబంధించి మరొక పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేంటంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ఆయన పేరు మీద విద్యార్థి మిత్ర అనే కిట్ని అయితే అందించబోతోందండి స్టూడెంట్స్కి. ఇందులో పాఠ్య పుస్తకాలు, అలాగే నోట్బుక్స్, రెండు జతల యూనిఫామ్స్, అలాగే షూసు, టై, బెల్టు, సాక్సులు ఇలాంటివన్నీ కూడా స్కూల్లో పిల్లలకు ఉపయోగపడేవన్నీ కూడా ఆ కిట్లో ఉంటాయన్నమాట. జూన్ పన్నెండున స్కూల్ రీఓపెన్ సందర్భంగా ఇవన్నీ కూడా పిల్లలకి అందజేస్తారండి. దో దీంతోపాటు మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా తీసుకురావాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి నాణ్యమైన భోజనాన్ని అందించాలి అని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా అప్డేటెడ్గా అలర్ట్గా ఉండాలండి. దీంతో కూడా ఇంకొకటి అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కనుక మీ పిల్లవాడు ఖచ్చితంగా ఆధార్ రేషన్ కార్డులో ఎంటర్ అయి ఉండాలన్నమాట. ఒకవేళ ఇంతవరకు మీ పిల్లల్ని కనుక మీరు రేషన్ కార్డులోకి ఎక్కించకపోతే ఇప్పుడు ఆల్రెడీ రేషన్ కార్డులకు కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి వెంటనే పిల్లల్ని కూడా రేషన్ కార్డులోకి ఎంటర్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేకుండా డబ్బులు అనేవి గవర్నమెంట్ వారు రిలీజ్ చేయంగానే మీ అకౌంట్లోకి వచ్చి పడతాయి. మీరు ఎన్పిసిఐ లింక్తో పాటు మ్యాపింగ్ అనేది కూడా చేయించుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మధ్యలో డబ్బులు అనేవి ఎక్కడ స్ట్రక్ అవ్వకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వచ్చి పడతాయండి. ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, అదే నలుగురు పిల్లలు ఉంటే కనుక అరవై వేల రూపాయల వరకు ప్రతి తల్లి యొక్క ఖాతాలోకి పడబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి ఇదండి ఇవాళ వీడియో, తల్లి వందనం పథకం పైన కీలక సమాచారం అనమాట. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.